మాజీ జిల్లాకు చెందిన శాఖ మంత్రి శాఖ మంత్రి అంటే దానికంటే పవర్ లేని పవర్ అంటే మంచి జగదీశ్ రెడ్డి అనే వ్యక్తి కలకాయ కింద పెట్టి పెట్టిందంటే బైక్ లేవడు ఎవరైనా నమస్కారం పెడితే సొంత పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు ఆఫీసులు ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం లేని అవినీతి పరుడు మూడు మర్డర్ కేసులో ముద్దాయిగా పదహారు సంవత్సరాలు చురుగ్నపేట వ్యక్తి ఇవాళ నా మీద కామెంట్ చేసి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం నిజంగా ఒక అంతా కూడా నా మీద మాట్లాడడం తెలంగాణ కొంచెం మంత్రి పదవి వదిలిపెట్టి త్యాగాలే పునాదిగా పోరాటమే ఫలితంగా కొత్త ఆయన నన్ను ఈరోజు ఈరోజు ఆయన నా మీద మాట్లాడడం నిజంగా నేను తీవ్రంగా అందిస్తూ ఆయన ఒక మాట అన్నాడు రెండు వందల ఎనిమిది కర ఉచిత కరెంటుగా నేను మాట్లాడినప్పుడు నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా తప్పకుండా వంద లోపు నేను చెప్పినట్టు వంద రోజుల లోపు ఇవన్నీ హామీలు అమర్తం వంద కాదు కదా కేసీఆర్ కేటీఆర్తో పాటు ఈ జగదీష్ రెడ్డి తోసుకున్న ఆస్తులు పెడితే పది ఇరవై సంవత్సరాలు అన్ని పథకాలు అమలుపరచవచ్చు కేసీఆర్ కేటీఆర్ గురించి అవినీతి అందరికీ తెలిసింది మన అసెంబ్లీలో నేను ఇదే జగదీశ్ రెడ్డిని నిలదీస్తాయి మా ముఖ్యమంత్రి గారు వెంటనే అసెంబ్లీకి వచ్చి మా మంత్రి గారు అన్నదారి మీద నువ్వు సిట్టింగ్ జరిగిన ఎంక్వైరీ ఏమంటారో వేస్తున్నావు అని చెప్పి ప్రకటించి విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది యాదాద్రి భద్రాద్రి అలాగే ఛత్తీస్గఢ్ మూలం మీద మేము అనుకున్నాం రాగానే రెండు నెలలు మొదటి బాలానే ఏ విధంగా ఆర్టీసీకి ఉచితంగా మహిళలకు ఉచితమో ఇది కూడా ఇవ్వాలనుకున్నాం కానీ మొత్తం విద్యుత్ శాఖ రివ్యూ చేసి మేమందరం క్యాబినెట్లో చూస్తే ఎనభై నాలుగు వేల కోట్ల అప్పులలో చేర్చి ఒక యాదాది పార్టీలో ప్లాంట్లోనే ఇరవై తొమ్మిది వేలది యాభై నాలుగు వేల కోట్ల పెరిగింది భద్రాతిలో పదివేల కోట్ల ఉన్నాం అలా సగం వాట కేసీఆర్ ప్రభుత్వానికి వస్తే సగం వాట జగదీష్ రెడ్డిది ఇలా తినడానికి తిండి లేనివాడు మోటార్ సైకిల్ లేనివాడు ఇలా సెంచ షాబాద్ మండలంలో ఎనభై ఎకరాల ఫామ్ హౌస్లో ఎనభై ఎకరాలు అంటే నలభై కోట్ల ఎకరం వేసినప్పుడు మూడు వేల కోట్ల ఆస్తి ఆయన ఉండే ఇల్లు ఆగారంలో యాభై కోట్ల ఇల్లు మూడు మర్డర్ కేసులు ఉంటే మనొక్క మర్డర్ కేసులు కొట్టేషన్ ఆయన గ్రామ పరిష్కరమైన కాదు సూర్యాపేట నల్గొండ జిల్లాకి వెళ్ళి కూడా గతంలో బహిష్కరించిన వ్యక్తి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అప్పుడు మొత్తం కూడా మద్యపాన నిషేధం చేస్తే వేరే రాష్ట్రాలకు వెళ్ళి మద్యపానం తరగా తీసుకొచ్చి మిర్యాదు కూడా అమ్మితే జైలు పాలైన కేసు ఇప్పటికి ఎక్సైజ్ పోలీస్ పెండింగ్ ఉంది అలాంటి సిగ్గు లేని క్యారెక్టర్ లేని మనిషి నా మీద మాట్లాడడం నిజంగా చాలా ఎందుకంటే అలాంటి వ్యక్తులు క్యాబినెట్లో పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారు తప్పు ఇంకేం జగదీశ్ రెడ్డి చెప్తున్నా రేపు పొద్దున ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి కోమట్ రెడ్డి ఏ ఏకనాథ్ సిడ్డేనా మారి ప్రభుత్వానికి పడగొడుతూ ఉంటాం మా ప్రభుత్వాన్ని ఎప్పుడు పడిపోదు ఈ ముప్పై తొమ్మిది మందిలో పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పది మంది ఎమ్మెల్యేలు కూడా మిగిలినరు ముప్పై మంది ముప్పై మంది ఎంపీలు ఎందుకంటే మీకు ఒక పార్లమెంట్ సీట్ కూడా వచ్చేది కష్టం కాబట్టి మీ పార్టీ బావా బాబు పడుతున్న కొట్లాటలు నడుస్తున్నాయి ఓ విద్య సంతోష పెద్దలు కొట్లాడలు నడుస్తున్నాయి అన్ని కొట్లాడలు మధ్య నీది ఒక రీజనల్ పార్టీ భారతదేశంలో నూట ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్న చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఎవరు ఏం చేసినా ఏం కాదు సోనియా గాంధీ కరిగే నాయకత్వంలో అందరం కలిసి కట్టుగా ఇక్కడ అరవై నాలుగు సీట్లని మీ మీ అందరు కూడా సగం మంది జైల్లోకి పోయేది ఖాయం మిగిలేదు ఓటు లేదు మొట్టమొదటి పోయే కేసీఆర్ కుటుంబంలో తా పోయే రెండో వ్యక్తి అంటే యాదా చెప్పినట్లు జగదీశ్ రెడ్డి అలాంటి వ్యక్తిని నా మీద మాట్లాడడం నిజంగా మన చావు తప్పు కళ్ళు ఉండబోయినట్టు నాకు ఒక గంట గంట టైం దొరికి ఒక్క ప్రచారానికి పోతే యాభై వేలతో ఓడిపోయేవాడు మూడు వేలతో గెలిచుడు మూడు సార్లు కూడా మూడు వేలు రెండు వేలతో గెలిచాడు నేను ఆరుసార్లు ఎన్నికల్లో గెలిచినా తెలంగాణ కోసం మంత్రి పదవి ఓడిపోయాడు సిగ్గు లేకుండా మాట్లాడే జగదశ్రెడ్డి ఫామ్ ఆమోదం ఉన్నాడా కేసీఆర్ ఇంట్లో ఉన్నాడా పోయి రాత్రిపూట ఆయన తినడానికి భోజనానికి ఇంకేమైనా ఏర్పాటు కూడా చూస్తాను